నన్ను కోసినా కూడా 18,500 రూపాయల కోట్ల రూపాయల కంటే ఎక్కువ ఆదాయం లేదు. ఏం చేస్తారా నన్ను? చెప్పురు చెప్పురు. ఉద్యోగ సంఘాల నాయకులను అడుగుతున్నా, ఏం చేస్తారు? నన్ను కోసుకుంటే తింటారా? వండుకొని తింటారా? ఏం చేస్తారు? లేదు, ఉన్నదే 18,500 కోట్లు ఎట్లా వంచుదామో చెప్పండి. ఏది ఆపమంటారో చెప్పండి. వృద్ధాప్య పెన్షన్లు ఆపమంటారా? ఉచిత కరెంట్ ఆపమంటారా? షాదీ ముబారక్ ఆపమంటారా? ఏ ఆపమంటారో చెప్పండి. ఏది ఆపుతారో ప్రజలకు చెప్పండి. అయ్యా మీది ఆపేసి మేము బోనసులు తీసుకుంటాం, మేము జీతాలు పెంచుకుంటాం, మేము అన్ని మేము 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 దినంగా మిగిలితేనే మీకు ఇస్తాం రైతు ప్రజలకు చెప్తా అంటే చెప్పండి. బహిరంగ సభ ఏర్పాటు చేద్దాం, 10 లక్షల మందిని తెస్తా, ఉద్యోగ సంఘాల నాయకులు మాట్లాడండి, మేము ఈ చిట్టి ఇచ్చిన ముఖ్యమంత్రికి దీని ప్రకారం పరిపాలన జరుగుతుంది అనేది ఇదొక మార్గం.
4 కోట్ల జనాభా ఉన్నటువంటి తెలంగాణలో 18 లక్షల కోట్ల రూపాయల సంపద సృష్టించబడితే దివాళా తీసిన రాష్ట్రం అంట. అవును, అప్పు పుట్టలు అంట 64,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకొని ఏం నీతి ఇది? ఏం ధైర్యంతో, ఏ నమ్మకంతో మీరు ఇన్ని హామీలు ఇచ్చిండ్రు? ఏం చెప్పిండు revanth reddy ఎన్నికల ముందు? మనుషుంటే మార్గం ఉంటుందని చెప్పిండు. కడుపు కట్టుకొని ఒక సంవత్సరం కష్టపడితే 40,000 కోట్ల రూపాయలకు బిషాది కాదన్నాడు. రైతాంగ రుణాన్ని కట్టగలిగి రైతు రుణమాఫీ చేయగలిగే సత్తా నీకు ఉందని చెప్పి అడిగితే ఉంటుందా? ఎందుకుండదు? మీకు ఏమరక? నేను కాంగ్రెస్ పార్టీ నాయకుడు చెప్తున్నా, 40,000 కోట్ల రూపాయలు ఒక సంవత్సరం కడుపు కట్టుకుంటే వస్తాయి, రైతు రుణమాఫీని ఒకటే సంవత్సరం చేస్తా అని చెప్పిండు. అనుభవలేమి, నీ బుద్ధిహీనత, నీకు ప్రజల మీద ప్రేమ కంటే కూడా నీ సంపాదన మీద, నీ అభివృద్ధి మీద ప్రేమ ఉంది కాబట్టి ఇవాళ తెలంగాణను మీరు ఇట్లా చూపించే ప్రయత్నం చేయకండి. నిజంగా అవసరం ఉన్నప్పుడు, ఆపద ఉన్నప్పుడు గంభీరత ఉండాలి, ప్లానింగ్ ఉండాలి, మరింత కమిట్మెంట్ ఉండాలి, మరింత ఒళ్ళు వంచి పనిచేసే పద్ధతి ఉండాలి, కోఆర్డినేషన్ ఉండాలి, అనుభవజ్ఞుల యొక్క సలహాలు స్వీకరించాలి, దాన్ని పటిష్టంగా ముందుకు తీసుకుపోవాలి. కానీ ఇలా నడవంతాన కాడెత్తేసుడు అంటే ఇంత తొందరగా నువ్వు కాడెత్తేస్తావని, ఇంత తొందరగా ఇలాంటి మాటలు మాట్లాడతావని, ఇంత తొందరగా తెలంగాణ సమాజాన్ని కుంగదీస్తావని, ఇంత తొందరగా ఇవాళ దేశంలో తెలంగాణ పరువు తీస్తామని మాత్రం ఎవరు భావించలేదు. ఇది నీ సిగ్గుమాలితనానికి, నీ బుద్ధి లేనితనానికి, నీ అనుభవం లేని నిదర్శనంగా మేము భావిస్తా ఉన్నాం. మేము చేతకానోడు అయితే రిజైన్ చేసి ప్రజలకు క్షమాపణ చెప్పమని డిమాండ్ చేస్తాం. నీకు చేతకాదు. నువ్వు 2024 ఎన్నికల కంటే ముందు ఏ ప్రగల్భాలు పలికినవో, ఏ హామీలు ఇచ్చినవో, ఏ మాటలు చెప్పినవో ఇవన్నీ నేను చేయలేను అని బేషరతుగా క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాసి తప్పుకో. చేతనోడు వస్తాడు, ఎవరో చేస్తారు, ఇంకేముంటుందండి? లేదంటే నీకు సిగ్గుమాలిన పద్ధతిలో నువ్వు అట్లా కొనసాగుతా అంటే సందర్భం వచ్చినప్పుడు కర్రగాల్చి వాత పెడతారు, ఇక భరిస్తారు. ఏం చేస్తారు ప్రజలు? పాపం ఓట్లు వేసిన కర్మానికి.